హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో రాజస్థాన్కి మరొక ఓటమి అయితే ఎదురవక తప్పలేదు. సో వరుసగా ఓటముల పరంపర అయితే కలవరించడం అయితే జరుగుతుంది ఆర్ఆర్కి. మరి చిట్ట చివరి మ్యాచ్లోనైనా ఆర్ఆర్ గెలుస్తుందా అనేది కూడా చూడాలి. ఆర్ఆర్ ఇలాగే ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా ప్లే అంటే రెండో స్థానంలో ఉండకపోవడం అయితే కష్టం అని చెప్పుకోవచ్చు. సో పంజాబ్ 5 వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి నైన్త్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. ముంబై బాటంలోకి వెళ్ళిపోయింది. మరి ఈరోజు ఎస్ఆర్హెచ్ వర్సెస్ గుజరాత్ టైటాన్స్ మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్, మనకి హెడ్ కోచ్గా స్టీఫెన్ ఫ్లెమింగ్ని పెట్టే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే సిఎస్కేకి 5 టైటిల్స్ తన హయాంలోనే వచ్చాయి కాబట్టి మరి తను ఎంతవరకు చేస్తాడని కూడా చూడాలి. అంటే ఒప్పుకుంటాడా లేదా అని కూడా సెకండరీ ఉంది. సో మరి మీరు చెప్పండి. నిన్న నేను అడిగాను కదా, ఎవరు కూడా కామెంట్ చేయలేదు. ఇప్పుడు స్టీఫెన్ ఫ్లెమింగ్తో కలుపుకుంటే నలుగురు పేర్లు అయితే ఉన్నాయి మనకి లిస్ట్లో. Stephen Fleming, Justin Langer foreigners నుంచి అయితే, వివిఎస్ లక్ష్మణ్, గౌతమ్ గంభీర్ ఇండియన్స్ నుంచి అయితే ఉన్నారు. ఎవరు హెడ్ కోచ్గా వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం నిన్నటి మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచు సారీ బ్యాటింగ్ ఎంచుకున్నాడు సంజు శాంసన్. సో వీళ్ళకి అంతా స్టార్ట్ అయితే రాలేదు. ఇనీషియల్గా యశస్వి జైస్వాల్ 4 రన్స్ చేసి క్లీన్ బౌల్డ్ అయ్యాడు సామ్ కరణ్ బౌలింగ్లో. ఆ తర్వాత సంజు శాంసన్తో కలిసి కోరుల్ ఒక 36 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పాడు. 18 రన్స్ చేసి సంజు శాంసన్ అవుట్ అయిన తర్వాత మరుసటి ఓవర్లో కూడా ఓపెనర్ అవుట్ అవ్వడం జరిగింది. సో ఆ తర్వాత 42 for the loss of 4 వికెట్స్గా ఉన్న టైంలో అశ్విన్ వన్డౌన్లో రావడం, రియాన్ పరాగ్తో మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేయడం, exactly 50 runs partnership build చేసిన తర్వాత దీన్ని అవుట్ బ్రేక్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత మళ్ళీ వికెట్ల పతనం అయితే స్టార్ట్ అయింది. 92 కాడ నుంచి 144 for the loss of 9 wickets వరకు అయితే రాగలిగింది. ఎవరు కూడా ఆకట్టుకోలేదు. జస్ట్ రియాన్ పరాగ్ అండ్ రవిచంద్రన్ అశ్విన్ మాత్రమే చెప్పుకోదగ్గ స్కోర్స్ అయితే చేశారు. రియాన్ పరాగ్ 48 రన్స్ చేయగా అశ్విన్ 28 రన్స్ అయితే చేశాడు. సో 9 వికెట్స్ అయితే కోల్పోయి రెస్పెక్టబుల్ ఫైటింగ్ టోటల్ వరకు అయితే చేరుకోగలిగింది RR. Wickets Harshal Patel, Sam Curran and Rahul చహర్కి తలా 2 వికెట్లు రాగా, నేతన్ ఎలిస్, హర్షదీప్ సింగ్కి ఒక్కొక్క వికెట్ రాగా ఒక రన్అట్ రూపంలో అయితే కోల్పోవడం జరిగింది. లాస్ట్ అండ్ ఫైనల్ వికెట్ అంటే last final of the ball of the ఇన్నింగ్స్లో అవేష్ ఖాన్ రన్అట్ అయితే అవ్వడం జరిగింది. సో మొత్తంగా 144కి 9 వికెట్స్ అయితే కోల్పోయింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన పంజాబ్కి కూడా ఏమాత్రం అంతగా స్టార్ట్ అయితే రాలేదు. సప్పసప్పగానే స్టార్ట్ అయింది వాళ్ళకు కూడా. 6 రన్స్ దగ్గర ఫస్ట్ రసిందర్ సింగ్ వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. కానీ ఒకవైపు వికెట్లు పడుతున్నా కానీ సామ్ కరన్ మంచి బ్యాటింగ్తో రావటం జరిగింది. పార్ట్నర్షిప్స్ అంటే బెయిర్స్టో అండ్ రైలీ రసో మధ్య చిన్నపాటి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. అయితే జానీ బెయిర్స్టో 14 రన్స్ చేశాడు. 22 రన్స్ చేసి ఎప్పుడైతే రైలీ రసో అవుట్ అయ్యాడో ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ తర్వాత శశాంక్ సింగ్ ఆకట్టుకోలేకపోయాడు నిన్నటి మ్యాచ్లో, తను కూడా విఫలం అవడం జరిగింది. కానీ శామ్ కరన్తో పాటు జితేష్ శర్మ ఇద్దరు కలిసి 63 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. ఇదే మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్గా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే 63 రన్స్ పార్ట్నర్షిప్ 111 దగ్గర స్కోర్ బ్రేక్ పడిందో అక్కడి నుంచి మరో వికెట్ పడకుండా అశుతోష్ శర్మ 17 రన్స్ వేసి మ్యాచ్ని అయితే ముగించడం అయితే జరిగింది. మంచిగా ఆకట్టుకున్నటువంటి శామ్ కరన్కి player of the match award అయితే కలవరించడం అయితే జరిగింది. వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ కనుక చూస్తే ఆర్ఆర్ నుంచి సందీప్ శర్మకి ఒక వికెట్, ఆ తర్వాత యూజీ చహల్కి, ఆవేష్ ఖాన్కి తలా రెండు రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ అయితే ఇరు జట్ల నుంచి చాలా సూపర్గా వేశారని చెప్పుకోవచ్చు. జస్ట్ ఆర్ఆర్ అయితే ఒకటే ఎక్స్ట్రా ఇవ్వగా, పంజాబ్ టూ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి చిట్ట చివరి మ్యాచ్ అయినా ఆర్ఆర్ గెలిచి తన రెండో స్థానాన్ని కైవసం చేసుకోవాలని అయితే ఆశిద్దాం. ఒకవేళ ఇదే కనుక జరిగితే ఎస్ఆర్హెచ్కి కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఒకవేళ 3 ఆర్ 4 ప్లేస్లోకి వెళ్తే ఖచ్చితంగా ఎలిమినేట్ ఆడాల్సిన పరిస్థితి ఆర్ఆర్కి ఏర్పడవచ్చు. సో అట్లాంటి పరిస్థితి కొని తెచ్చుకోకుండా ఉండాలని అయితే ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.